బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఇవాళ ప్రకాశం జిల్లాలో సీఎం chandrababu పర్యటించనున్నారు. దర్శి మండలం తూర్పు వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించనున్నారు సీఎం. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 చొప్పున 3 దఫాలుగా ఆర్థిక సాయం ప్రభుత్వం అందజేయనుంది. తొలి విడతగా రైతుల ఖాతాల్లోకి 7,000 నగదును జమ చేయనున్నారు. ఈ మొత్తంలో 5,000 రాష్ట్ర ప్రభుత్వం, మిగిలిన 2,000 కేంద్రం పీఎం కిసాన్ నిధులు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా 46.85 లక్షల మంది రైతుల ఖాతాల్లో 2,346 కోట్ల రూపాయల నిధులు జమ చేయనున్నారు. అన్నదాత సుఖీభవ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వినూత్నంగా పంట పొలాల మధ్య ఏర్పాటు చేసింది అధికార యంత్రాంగం. ఇవాళ ప్రకాశం జిల్లాలో సీఎం chandrababu పర్యటించనున్నారు. దర్శి మండలం తూర్పు వీరాయపాలెంలో అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించనున్నారు సీఎం. ప్రతి రైతుకు ఏడాదికి 20,000 చొప్పున 3 దఫాలుగా ఆర్థిక సహాయం ప్రభుత్వం అందజేయనుంది. తొలి విడతగా రైతుల ఖాతాల్లోకి 7,000 నగదును జమ చేయనున్నారు. ఈ మొత్తంలో 5,000 రాష్ట్ర ప్రభుత్వం, మిగిలిన 2,000 కేంద్ర పీఎం కిసాన్ నిధులు ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా 46.85 లక్షల మంది రైతుల ఖాతాల్లో 2,342 కోట్ల రూపాయల నిధులు జమ చేయనున్నారు. అన్నదాత సుఖీభవ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వినూత్నంగా పంట పొలాల మధ్య ఏర్పాటు చేసింది అధికార యంత్రాంగం.